హల్లెలూయా. బాగున్నారా? దేవుని కృపను బట్టి వర్ధిల్లుచున్నారా? రండి ప్రార్థించుకొని నేటి వర్తమానాన్ని ధ్యానించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా తండ్రి ప్రభా, నీ వాక్యం ద్వారా బలపడుటకు, నీ వాక్యం ద్వారా నాయన తండ్రి శక్తి నింపుకొనుటకు ప్రభా నాయన తండ్రి కృపదయచేయమని, ఆశ కలిగిన ప్రాణాలని తృప్తిపరచమని, మీరు మాట్లాడి మీరు మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రతి ఒక్కరికి విజయవంతమైన జీవితం కావాలి కదండి. ప్రతి ఒక్కరూ ఎవరు ఓటమిని ఒప్పుకోరు. అందరికీ విజయం కావాలి. నా జీవితంలో నేను ఏది ఆరంభించినను గొప్పగా దాన్ని ముగించాలి, గొప్పగా నేను దాంట్లో విజయాన్ని ఆనందించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కానీ విజయవంతమైన జీవితానికి ఏమి చేయాలి, విజయవంతమైన జీవితం కోసము ఎటువంటి అడుగులు మనము మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనం నడవాలి, ఆ విధంగా మన జీవితాన్ని మనము ప్రాస్పర్టీ దిశగా, ఫలించే దిశగా తీసుకువెళ్ళాలి అనేది చాలామంది ఆలోచించారు. కేవలం విజయం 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 అని విజయం కొరకు పరిగెడతారు. కానీ ఆ విజయం సాధించాలంటే దేవుడి తోడుండాలని, దేవుడి హస్తం మనతో కూడా ఉండి మనల్ని నడిపించాలని గ్రహించారు. మనము ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి కొంతమందిని తీసుకుందామండి. వారు విజయవంతం అవ్వడానికి ఏమి పాటించారు అంతే కదా. మనం ఎవరినైనా ఈ లోకంలో విజయవంతమైన వారిని చూపించే కదా, అరే ఆయన చూసి నేర్చుకో, ఈయనను చూసి నేర్చుకో అని చెప్తూ ఉంటాం. అలాగే పరిశుద్ధ గ్రంథంలో విజయవంతంగా తన జీవితాలను సాగించినటువంటి దేవుని భక్తులను, మరి పరిశుద్ధులను బట్టి మనం ఏ విధంగా దేవుని యొక్క హస్తాన్ని మనము పొందుకోగలము, విజయం దిశగా నడవగలము ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి చూద్దాం రండి. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. కీర్తనలు 34:1. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండునని దావీదు భక్తుడు అంటున్నాడు. నేను ఎల్లప్పుడూ అంటే జీవితంలో ఎప్పుడు అని. మనిషి జీవితంలో ఎప్పుడూ సంతోషం ఉండదు కదండి. కొన్నిసార్లు సంతోషము, కొన్నిసార్లు దుఃఖము, కొన్నిసార్లు బాధ. మరి మన జీవితము సమపాలంలో మిక్స్డ్ ఎమోషన్స్తో కూడా దాగి ఉంటుంది. మరి దావీదు భక్తుడు అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ అంటే శ్రమలోనూ మాత్రమే కాదు కానీ సంతోషంలోనూ యెహోవాను స్తుతిస్తాను, శ్రమలోనూ యెహోవాను సన్నుతిస్తాను. నా జీవితం అంతా 24/7 నేను ఎల్లప్పుడూ అంటే 24 గంటలు ఆయన కీర్తి నా నోట ఉండును. హల్లెలూయా. మరి దావీదు భక్తుడు ఎందుకండి సక్సెస్ఫుల్గా తన జీవితంలో దేవుని యొక్క తోడును దేవుని యొక్క హస్తాన్ని పొందుకున్నాడు. హృదయానుసారుడు అనే పేరు పొందుకున్నాడు. అంటే ఎల్లప్పుడూ దేవుణ్ణి సన్నుతించినాడంట, కీర్తించినాడంట. అంటే శ్రమలో ఓన్లీ బాధలో మాత్రమే కాదు, ఆయన సంతోషాలలో, రాజరికాలలో, మరి బాలుడుగా మొదలుపెట్టి ముసలివాడి వరకు, వృద్ధాప్యం వరకు యెహోవాను కీర్తించుట, యెహోవాను సన్నుతించుట ఎన్నడూ దావీదు విడిచిపెట్టలేదు. అలాగే మొదటి తెస్సలోనికల పత్రిక చూడండి 5:16లో, మొదటి తెస్సలోనికలు 5:16, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు. మరి పౌలు భక్తుడు అంటున్నాడు, ప్రతి విషయంలో పౌలు జీవితము దేవుడిని నమ్మడం మొదలుపెట్టినప్పటి నుంచి యేసుక్రీస్తు ఎవరైతే శిలువలో మరణించారో ఆ యేసుక్రీస్తే నిజమైన దేవుడని ఆయన ఒప్పుకున్న నాటి నుండి, సౌలు నుండి పౌలు అయిన నాటి నుండి ఆయన జీవితంలో అన్నీ శ్రమలే. ఏంటండి, అన్నీ శ్రమలే. మరి యేసుక్రీస్తు మీద ఉన్నటువంటి గాయాలు నా శరీరం పైన ఉన్నాయని, మరి ఎప్పుడూ చెరసాలలో, మరి ఎప్పుడూ ఆయన బాధపడుతూ బాధ పెడుతూనే ఉన్నారు ఆయన్ని రోమన్ సైనికులు కానీ ఈ అప్పటి అధికారులు. కానీ ఆయన అంటున్నాడు, ఎల్లప్పుడూ దేవుని యందు నేను ఆనందిస్తున్నాను. ఫిలిప్పీ 4:4 అంటాడు కదా, మరలా చెప్పుదును నేను యెహోవాను బట్టి ఆనందిస్తున్నాను అంటాడు. మరి నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు సక్సెస్ఫుల్ అపోస్టల్ ఎవరైతే సక్సెస్ఫుల్ సేవకుడు అంటే మరి పౌలు భక్తుడిని మించినటువంటి గొప్ప సేవకుడు లేడండి. ఆయన రాసినన్ని పత్రికలు, ఆయన స్థాపించినటువంటి సంఘాలు, ఆయన మానవాళికి దేవుడి దగ్గర నుంచి పొందుకొని ఇచ్చినటువంటి ఆత్మీయ సత్యాలు మరి ఏ సేవకుడు ఇవ్వలేడు అనడము అతిశయోక్తి కాదు. మరి అంత సక్సెస్ఫుల్ పౌలు భక్తుడు జీవితంలో ఏముందంటే దేవుని యందు ఆనందించడం. కేవలం సంతోషాలలో దేవుని ఆనందించడం కాదు, కానీ నేను ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందిస్తాను, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తాను అంటున్నాడు. ఇక్కడ దావీదు భక్తుడు పాత నిబంధనలోనైనా, పౌలు భక్తుడు నూతన నిబంధనలో అయినా ఎందుకు సక్సెస్ఫుల్, ఎందుకు వీరు దేవుడికి హృదయానుసారులుగా మారారు అంటే they will always, ఎప్పుడు ఆనందములో, దుఃఖములో, నష్టములో, సుఖములో ఎప్పుడు కూడా వారు దేవుని యందు ఆనందించారు. ఆయన కీర్తిని నోట ఉంచుకొని ఎప్పుడు స్తుతిస్తూనే ఉన్నారు. మరి ఈరోజు కొద్దిపాటి శ్రమకే, కొద్దిపాటి బాధకే, చిన్నపాటి అనారోగ్యానికే దేవుడిని నిందిస్తున్నావా? నా ప్రియమైన దేవుని సంగమా, దేవుణ్ణి స్తుతించుట ద్వారా, దేవుణ్ణి ఆరాధించుట ద్వారా, శ్రమలో కూడా ఆయన పాదాలు విడవకపోవడం ద్వారా మనం గొప్ప కార్యాలు జీవితంలో చూస్తాం. కానీ దేవుని యందు అలగడం ద్వారానో, దేవుడి యందు మనము కోపగించుకోవడం ద్వారానో, దేవుడి యందు మనం మందిరానికి వెళ్లకుండా ఆయన్ని మర్చిపోవడం ద్వారానో మన జీవితాన్ని విజయం దిశగా నడపలేము. అపోస్తుల కార్యములు 16:25 ఒకసారి చదువుకుందాం. Book of Acts chapter 16 verse 25. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ నుండిరి, ఖైదీలు వినుచూ నుండిరి.
ఎవరండి వీరు? పౌలు సీలలు ఎక్కడ పాడుతున్నారు? అక్కడ ఎక్కడైనా గొప్ప అరేంజ్మెంట్ చేశారా? కూటమి ఒక ప్రార్థనా కూటమి అరేంజ్ చేసి ఒక పెద్ద స్టేజ్ చేసి మైకులు ఇచ్చి ఆర్కెస్ట్రా ఉందని పాడుతున్నారా? ఏ విషయంలో వారు పాడుతున్నారండి? ఏ విషయంలో వారు అక్కడ స్తుతిస్తున్నారంటే చదవండి అపొస్తలుల కార్యములు 16:24. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాలలోనికి త్రోసివేసి వారి కాళ్లకు బోండ్లు వేసి బిగించెను. హల్లెలూయా. అపోస్తులైనటువంటి పౌలు సీలల కాళ్లకు బోండ్లు వేసి బిగించి చెరసాలలో పెట్టి ఉంటే వారు నీ సేవ చేస్తున్నందుకు కదయ్యా మాకు ఈ బాధ, నీ సేవ చేస్తున్నాం అందుకే కదయ్యా మాకు ఈ కర్మ అని దేవుణ్ణి నిందించలేదు, దేవుడి మీద ఆడిపోసుకోలేదు, సనగలేదు, గొనగలేదు. ఏం చేస్తున్నారంట? పాటలు పాడుచు దేవుడిని స్తుతిస్తున్నారు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుడి నామాన్ని మహింపరుస్తున్నారంట. ఎందుకంటే మేము ఇప్పుడు పడుతున్నటువంటి శ్రమ మేము పొందబోవు మహిమ ఎదుట ఎన్నదగినవి కాదని వారు మనకి ఈరోజు బయలుపరుస్తున్నారు. హల్లెలూయా. వారు ఏమని బయలుపరుస్తున్నారంటే, ఇట్టి శ్రమ నేను పొందబోవు మహిమ ఎదుట అది తూచే తక్యము కానిది, మరి ఆ మహిమ ఎదుట ఇది ఎన్న సఖ్యము కానిది అని ఈరోజు ప్రియమైన దేవుని సంగమా నీతో నాతో మనందరితో దేవుడి వాక్యం మాట్లాడుతూ ఉంది. శ్రమలో కూడా పౌలు సీలలు దేవుణ్ణి స్తుతించినారు. శ్రమలో కాళ్లకు బోండ్లు వేసి బిగించి వారిని బట్టలు విప్పి ఆనాటి అధికారులు వారిని బెత్తములతో కొట్టినప్పుడు కూడా వారి యొక్క నోట యెహోవా కీర్తిని, వారి నోట దేవుని నామాన్ని మహింపరుస్తూనే ఉన్నారు. ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమా, అనారోగ్యంతోనో, ఉద్యోగం లేకపోతేనో, వివాహం కాకపోతేనో, పంట పొలాలు పండకపోతేనో ఈరోజు నీ జీవితంలో దేవుడి మీద కోపించి ఉన్నావా? దేవుడి మీద అలిగి ఉన్నావా? మందిరానికి వెళ్ళడం లేదా? ఏం ప్రార్థించినాంలే, ఏం ఉపవాసాలు ఉన్నాంలే, ఎన్ని చేసినా దేవుడికి నా పైన ప్రేమ లేదు అని ఈరోజు సాతాను నిన్ను భ్రమపరిచి, లోపరిచి, భయపెట్టి నిన్ను ఈరోజు దేవుడికి దూరం చేస్తున్నాడేమో. ఈ వాక్యం నిన్నే హెచ్చరిస్తుంది నా ప్రియ సహోదరుడా. శ్రమలో, బాధలో, భీతిలో పౌలు సీలలు దేవుణ్ణి స్తుతించినారు. ఎలా స్తుతించినారంట? చప్పట్లు కొడుతూ, కీర్తనలు పాడుతూ వారు ప్రార్థనలు చేస్తూ ఉంటే అందరి సంకెళ్ళు దేవుడు విడిపించినాడు. హల్లెలూయా. బంధించబడిన వారిని విడిపించి వర్ధిల్ల చేసేవాడే యెహోవా. బంధించిన వారిని విడిపిస్తాడు. ఈరోజు ఏ బంధకంలో నువ్వు ఉన్నావు? అప్పులనే బంధకంలో ఉన్నావా? అనారోగ్యం అనే బంధకంలో ఉన్నావా? లేకపోతే వివాహం కాలేదనా? ఈరోజు జీవితంలో లోకంలో ఎన్నో శ్రమలు నిన్ను నన్ను పట్టి బిగించి బోండ్లు వేసినట్టుగా కిందికి లాగుతూ ఉండినను ఈరోజు దేవుని మాట మనతో మాట్లాడుతూ ఉంది. మీ నోట దేవుని మాట, దేవుని కీర్తి ఉన్నప్పుడు స్తుతి నీ స్థితిని మారుస్తుంది. హల్లెలూయా. స్తుతి నీ స్థితిని మారుస్తుంది నా ప్రియ సహోదరుడా. ఇక్కడ పౌలు సీలలు స్తుతించి వారి జీవితంలో బోండ్లను మాత్రమే కాదంట, ఖైదీల అందరి సంకెళ్లను వారి బోండ్లను తెంచివేసినట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ అధికారి, ఆ యొక్క జైలు అధికారి వారి యొక్క ప్రార్థనలకు, వారి యొక్క ఆ దేవదూతలు దిగి వచ్చినప్పుడు, ఆ దేవుని సన్నిధి వారి మధ్యలోకి దిగి వచ్చినప్పుడు ఆ అధికారి తన యొక్క మనస్సును మార్చుకొని రక్షణ పొందుటకు నేను ఏమి చేయాలయ్యా అన్నాడట. చూడండి ఆ మాటను, అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 30వ వచనము. వారిని వెలుపలకు తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చెయ్యవలెను? వారి యొక్క స్తుతి ఏం చేసిందంట? అన్యుణ్ణి సైతం మార్చింది. దేవుని శక్తి వారు ఎక్కడైతే స్తుతించారో అక్కడికి దిగి వచ్చింది. అవును నా ప్రియమైన దేవుని సంగమా, మత్తయి సువార్త 18:20లో దేవుడు అంటాడు కదా, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ఏకీభవిస్తారో అక్కడ నేను ఉంటాను. దేవుడి మాట ఆకాశము భూమి అయినా గతించునేమో కానీ దేవుని మాట గతించదు. ఎప్పుడైతే శ్రమలో నీవు సంఘముతో కూడి, శ్రమలో నీవు కుటుంబముతో కూడి, శ్రమలో నీవు దేవుణ్ణి స్తుతిస్తావో నీ స్థితిని మార్చడానికి దేవుడు దిగి వస్తాడు. స్తుతించాడు దానియేలు, సింహాల బోనులోనికి దేవుడు దిగి వచ్చాడు. స్తుతించారు షద్రక్ మేషక్ అబేద్నెగోలు, అగ్నిగుండంలోకి దేవుడు దిగి వచ్చాడు. ఈరోజు స్తుతించే స్థితిలో నువ్వు ఉన్నావా, లేక చింతించే స్థితిలో ఉన్నావా? నీ చింతను స్తుతిగా నువ్వు మార్చగలిగితే, నీ చింతను దేవుని పాదాల చెంత ఉంచి దేవుణ్ణి స్తుతించగలిగితే, ఇక్కడ పౌలు సీలలు ఒక అద్భుతాన్ని చేశారు. దేవుడి సన్నిధిని తీసుకొని వచ్చారు. అక్కడ ఉన్నటువంటి అధికారి సైతము రక్షణ పొందుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు చింతిస్తున్నావా, బాధపడుతున్నావా? ఆ సమయాన్ని స్తుతికి మార్చు. ఆ సమయం ఎప్పుడైతే నువ్వు స్తుతిగా మారుస్తావో నీ స్థితిని దేవుడు మారుస్తాడు. ఎప్పుడు ఆనందంలో దేవుని స్తుతించుట కాదు, ఎప్పుడు మన జీవితంలో కన్నీరు రానంత వరకు దేవుణ్ణి స్తుతించి కన్నీరు రాగానే దేవుడు లేడు అనడం కాదు, కానీ ఎప్పుడు దేవుణ్ణి స్తుతించాలండి. ఎల్లప్పుడూ పౌలు భక్తుడైనా, దావీదు భక్తుడైనా, యోబు భక్తుడైనా, పాత నిబంధన నుండి కొత్త నిబంధన వరకు ఏ భక్తుడైనా తమ జీవితంలో విజయం ఎప్పుడు సాధించారు, ఎప్పుడు విక్టోరియస్ లైఫ్ను వారు అనుభవించారంటే స్తుతి వారి నోట ఉన్నప్పుడు. ఎల్లప్పుడూ ఉండాలండి. కేవలం ఆనందములలో క్రిస్మస్ రోజునో, జనవరి 1 రోజునో, లేకపోతే నెలకొకసారో దేవుని మందిరానికి వెళ్ళి స్తుతించడం కాదు, కానీ నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును అన్నాడు. అంటే దావీదు జీవితంలో ఎప్పుడు ఆనందమే ఉన్నిందా? ఎప్పుడు సింహాసనమే ఉన్నిందా? ఎప్పుడు ఆయన జీవితంలో సంతోషం రాజ్యం ఏలిందా? లేదు. ఎప్పుడు పోరాటాలే. సౌలు దరిమాడు, కుమారుడైన అబ్షాలోము దరిమాడు, ఫిలిష్తీయులు దరిమారు, సింహాలు దరిమాయి, ఎలుగుబంట్లు దరిమాయి. బాల్యము నుండి దావీదు జీవితంలో పోరాటాలే. ఆ పోరాటాలలో విజయం ఎలా నొందుకున్నాడంటే దావీదు అంటున్నాడు, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. హల్లెలూయా. నిత్యము ఆయన కీర్తి నీ నోట ఉన్నప్పుడు సింహాలు రాని, ఎలుగుబంట్లు రాని, రాజులు రాని, సాక్షాత్తు సాతానుగాడు వేవేల వాడి పడిపోయిన దూతల సమూహముతో నీ యొద్దకు రాని నీకు విరోధంగా ఏ ఆయుధము వర్ధిల్లదు. హల్లెలూయా. No weapon will be prospered అండి. ఏ ఆయుధము నీ మీద వర్ధిల్లదు ఎప్పుడైతే యెహోవా స్తుతి, యెహోవా మాట నీ నోట ఉంటుందో. పాత నిబంధన భక్తులు హబక్కూకు భక్తుడు ఎంత గొప్ప మాట చెప్తాడు. అంజూరపు చెట్లు పూసినను పూయకపోయినను, ద్రాక్ష చెట్లు ఫలించినను ఫలించకపోయినను నేను యెహోవాను సన్నతించెదను. ఆ మాట ఎంత అందమైన మాటను ఈరోజు దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. హబక్కూకు 3:17. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీప చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. హల్లెలూయా. బైబిల్ సత్యమైనటువంటి గ్రంథం. మరి ఆదికాండం ఆదాము మొదలుకొని ప్రకటన గ్రంథము చివరిగా రెండవ ఆదాము వచ్చే వరకు ఎవరైనా మధ్యలో మీరు ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఏ భక్తుడిని తీసుకున్నా వారు చెప్పే మాట ఒకటే, నేను యెహోవా యందు ఆనందించెదను, మరలా చెప్పెదను, యెహోవా యందు ఆనందించాను. ఫిలిప్పీ 4:4లో ఆ మాట పౌలు భక్తుడు రాసినప్పుడు ఆయన అంతఃపురంలో లేడు. సిరి ధాన్యాలతో సిరి సంపదలతో తూగుతూ రాయలేదండి ఆ మాట. ఆయన చెరసాలలో, కష్టములో, బాధలో, ఆయన ఇబ్బందులో రాసినటువంటి మాట, నేను ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించెదను, మరలా చెప్పుదను, ఆనందించెదను. ఇక్కడ హబక్కూకు భక్తుడు కూడా అంటున్నాడు, చెట్లలో పండ్లు ఉండినా ఉండకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలించని ఫలించకపోవని, పైరు రాని రాకపోయిని, గొడ్ల పశువులు ఉండని ఉండకపోవని, నా దగ్గర ధనం ఉండని ధనం లేకపోని, ఆరోగ్యం ఉండని ఆరోగ్యం పోని, నేను దేవుని యందు ఆనందించేదను. హల్లెలూయా. యోబు భక్తుడు కూడా ఆస్తంతా ఉన్నప్పుడు దేవునికి మహిమ కలుగునుగాక అన్నాడు. ఆస్తంతా పోయినా దేవుడికి స్తోత్రం అన్నాడు. కుమారులు ఉన్నప్పుడు అరుణోదయం లేచి దహనబలులు సమర్పించాడు. కుమారులు పోయినను ఆయనకు అరుణోదయంలో లేచి నమస్కరించినాడు. నా ప్రియమైన దేవుని సంగమ, భక్తుల నోట శ్రమ అయినా సంతోషమైన దుఃఖమైన యెహోవా మాట వారి నోట నుండి వెడలిపోలేదు, బయలు వెళ్ళిపోలేదు. ఈరోజు దేవుని వాక్యము నిన్ను నన్ను హెచ్చరిస్తూ ఉంది, ప్రేమతో ఆదరిస్తూ ఉంది. వినమ్రుడుగా దేవుడు నా కుమారుడా, నా కుమార్తె అని ఈ మాటలు మన చెవిలో ఆయన వినిపింపజేస్తున్నాడు. అదేమంటే, శ్రమలో ఉన్నారా, ప్రార్థించండి. లోకములో శ్రమ కలుగును, అయినను మీరు భయపడవద్దు, నేను లోకాన్ని జయించి ఉన్నానని అని యేసు ప్రభు అన్నాడు. చూడండి, యోహాను సువార్త 16:33 చదువుకుందాం. యోహాను సువార్త 16:33, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. But be of good cheer అని ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది. దేవుని యందు ఆనందించండి, ఎందుకంటే నేను లోకములో శ్రమ రాదని చెప్పడం లేదు, మీకు శ్రమ వస్తుంది, అయినను మీరు దేవుని యందు ఆనందించండి, దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో చేస్తాడు. హల్లెలూయా. ఒక మహా అరణ్యంలో, ఒక డెజర్ట్లో మనం నడుస్తూ ఉన్నాం అనుకుందాం, లేకుంటే ఒక అడవిలో నడుస్తూ ఉందాం అనుకుందాం. ఎటు తోచని స్థితి, ఎక్కడికి వెళ్ళలేని స్థితి, దాహానికి నీళ్లు లేవు, ఆకలి ఎటు వెళ్ళలేక దీన స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నీ స్నేహితుడో, నీ బంధువో, నీ తండ్రో, నీ అన్నో, నీ చెలికాడు ఆ యొక్క అరణ్యంలో నీకు కనపడితే నీకేం కలుగుతుందండి? ఆకలిస్తుందా? దాహమేస్తుందా? మొదటగా ఆ వ్యక్తిని పట్టుకొని కౌగిలించుకొని ఏడుస్తావు, అబ్బా నాకు ఒక సాటి అయిన సహాయము దొరికిందని. ఆదాము ఎలాగైతే హవ్వను చూసి పాట పాడాడో, మనం కూడా ఆ అరణ్యంలో మన స్నేహితుడో, మన తండ్రో, మన చెల్లో, మన అన్నో, మన అక్కో కనపడితే నాకు ఒక మనిషి దొరికాడు అని ఆనందించి, సరే ఇక్కడి నుంచి ఎలాగైనా బయటపడొచ్చని నువ్వు ధైర్యం తెచ్చుకుంటావు. అప్పుడు నీకు ఆకలి అనిపించదు, దాహం అనిపించదు, ఏమీ అనిపించదు. ఈరోజు అటువంటి స్థితిలో నీ జీవితం ఉంటే ఈరోజు ఆ చెలికాడు, ఆ అన్న, ఆ స్నేహితుడు, ఆ అక్క, ఆ తమ్ముడుగా ఉండాలని యేసు ప్రభు నీ యందు చేతులు చాచి నా కుమారుడా, నా కుమార్తె అంటున్నాడు. దేవుడు ఆ మహా అరణ్యములో మహా ఎండకు అలమటిచ్చే నీకు స్నేహితుడు కావాలని దేవుడి వాక్యం ద్వారా ఈరోజు మాట్లాడుతున్నాడు. మహా ఎండలో నీకు స్నేహించువాడను నేనే అంటున్నాడు. ఆ యొక్క శ్రమలో నీకు తోడై ఉండువాడని నేనే. శ్రమ కలగదు యేసు ప్రభు దగ్గరకు వస్తే కేవలం ఆశీర్వాదాలు అని చెప్పేది దుర్బోధ. కానీ శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచేదను అనేది యేసయ్య మాట. హల్లెలూయా. దేవుడు శ్రమలో తోడు ఉంటాడండి. లోకంలో శ్రమ వస్తుంది, శ్రమ రాకుండా ఉండదు. అయినా ధైర్యం తెచ్చుకో, నీ తోడుగా నేనుంటాను, నిన్ను ఎత్తి పట్టుకుంటాను, నీ పాదములకు రాయి తగలకుండా నా దేవదూతలకు ఆజ్ఞాపిస్తాను. లోకంలో శ్రమ కలిగినప్పుడు దేవుని యందు ఆనందించడం ఎవరైతే నేర్చుకుంటారో వారి జీవితంలో విజయము తన వెంట తానే వస్తుందండి. మనం దేని వెంట్ల పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఈ లోకంలో దావీదు దేవుని వెంట పరిగెత్తాడు, సింహాసనం ఆయన వెనక వచ్చింది. దేవుని యందు పరిగెత్తాడు, ఆయనకు రాజరికం వచ్చింది. దేవుని యందు పరిగెత్తాడు, ప్రతి ఒక్క యుద్ధంలో దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చాడు. ఎప్పుడైనా దేవుని వెంట నువ్వు పరిగెత్తినప్పుడు విజయం నీ వెంట పరిగెడుతుంది. యేసయ్యకు నువ్వు మొదట ప్రాధాన్యత, మొదట ఆయన నీతిని రాజ్యాన్ని నువ్వు వెతకగలిగితే నీ వెనకాల విజయము నీ అడ్రస్కు వెతుక్కుంటూ వచ్చేస్తుంది. ఎవరన్నా ఒక లెటర్ రాసి మన అడ్రస్ రాసి పోస్ట్ ఆఫీస్లో వేస్తే లెటర్ ఏ విధంగా వెతుక్కుంటూ ఎక్కడ వేసినా మన ఇంటికి వస్తుందో ఈరోజు దేవుని వాక్యం అంటుంది, మొదట నీతిని న్యాయాన్ని దేవుడిని మీరు వెతికినప్పుడు, యేసయ్య కొరకు మీరు వేకువనే లేచి ప్రభు పాదాల చెంత మోకరించి ప్రార్థించి దేవుని వాక్యంలో ఆయన్ని మీరు వెతికినప్పుడు విజయము మీ వెనకాల పరిగెత్తుకుంటూ వస్తుందండి. నడుచుకుంటూ రాదు. ఎలా వస్తుందంట? పరిగెత్తుకుంటూ వస్తుంది. యోసేపు జీవితంలో దేవుని పాదాలు పట్టుకున్నాడు. దరిద్రం వెంటబడింది, దరిద్రం ఆయన చుట్టూ తిరిగింది, కానీ విజయాన్ని అది ఆపలేకపోయింది. రాజు తర్వాత రాజంతటి సింహాసనాన్ని యోబుకు దేవుడు దయచేశాడు. ప్రియమైన దేవుని సంగమా, శ్రమలో ఉన్నావా? దుఃఖంలో ఉన్నావా? బాధలో ఉన్నావా? అయితే ఈరోజు దేవుని వాక్యం నీతో నాతోనే మాట్లాడుతోంది. దేవుని యందు ఆనందిద్దామా? దేవుని యందు పాటలు పాడదామా? దేవుని యందు కృతజ్ఞతాస్తుతులతో మన జీవితంలో ఆనందాన్ని వ్యక్తం చేద్దామా? ఎవరైతే ఆనందంగా ఉంటారో, ఎవరైతే దుఃఖముతో ఉంటారో వారు చేయవలసింది ఏం తెలుసా? చూడండి, యాకోబు పత్రిక 5:13 చదువుకుందాం. యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనము. మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనా సంతోషం కలిగినా అతను కీర్తనలు పాడవలెను. హల్లెలూయా. శ్రమ కలిగిందా ప్రార్థించు, సంతోషం కలిగిందా కీర్తనలు పాడు. శ్రమలో దేవుని స్తుతించు, సంతోషంలో దేవుని స్తుతించు. విజయము మీ ఇంట, మీ ముంగట, మీ యొక్క వెనక అది డ్యాన్స్ చేస్తూ తిరుగుతూ ఉంటుంది. హల్లెలూయా. యోబు జీవితంలో చూసుకుందామా? ఎటువంటి శ్రమలండి యోబు జీవితంలో. ఆ శ్రమలు ఏ మానవుడికి తర్వాత రాకూడదు, రావు. ఆ దేవుడు కూడా అనుమతించడని నేను పర్సనల్గా అనుకుంటున్నాను. ఎందుకంటే అటువంటి ఘోరమైన శ్రమ, ఘోరమైన స్థితి యోబు జీవితంలో ఉంది. ప్రేమించినటువంటి కుమారులు లేరు, ప్రేమించినటువంటి భార్య లేదు, కూతుర్లు లేరు, ఆస్తి లేదు, పనివారు లేరు, స్నేహితులు లేరు. ఆయనకు చుట్టూ ఉన్నవారంతా ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు, ఉన్నవారంతా ఆయన్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు ఆయన అన్నటువంటి మాట, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుపోయెను, ఆయన నామమునకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి. ఆస్తి అంతా ఉన్నప్పుడు దేవుడే అంట, ఆస్తి తీసేసినా దేవుడే అంట. ఎంత గొప్ప మాట యోబు భక్తుడు మనకిరోజు పరిశుద్ధ గ్రంథం నుండి జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుపోయాను. ఈ రోజుటికి మనల్ని సజీవుల లెక్కలో దేవుడు ఉంచాడు, అందును బట్టి దేవుణ్ణి స్తుతించు. ఇంకా ఈరోజు మనకు ఆహారం దొరుకుతుంది, అందును బట్టి దేవుణ్ణి స్తుతించు. ఇంకా నువ్వు ఏడవడానికి నీలో ఒంటిలో శక్తి ఉంది, కన్నీరున్నాయి, అందును బట్టి దేవుణ్ణి స్తుతించు. ఒక సేవకుడు అంటాడు, ఈరోజు ఏడ్చి ప్రార్థించుకోవడానికి నాకు బలమునిచ్చావు, అందును బట్టి దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి. ఈరోజు ఏడ్చి ప్రార్థించగలుగుటకు శక్తినిచ్చావు ప్రభువా, అందును బట్టి దేవునికి స్తోత్రం అంట. ప్రభువా, ఈరోజు నాకు మంచి కానుకలు ఇచ్చావు, BMW car ఇచ్చావు, వేలాది మందికి వాక్యం చెప్పడానికి ఒక మెగా చర్చ్ ఇచ్చావు అనడం లేదండి ఆ సేవకుడు. ఇంకా ఏడ్చి ప్రార్థించుటకు శక్తినిచ్చావు, సజీవుల లెక్కలో ఉంచావు, అందును బట్టి నీకు స్తోత్రమయ్యా అంటున్నాడు. ఈరోజు అటువంటి వారి జీవితంలో, అటువంటి సేవకుల జీవితంలో విజయము వారి వెంట ఉంటుందండి. విజయము వారి నీడవలే వారిని వెంబడిస్తుంది. ఎందుకంటే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుపోయిననే ఉద్దేశము ఎప్పుడైతే నీ జీవితంలో నీకు కలుగుతుందో, దేవుడు ఇక వీడు నా యొక్క సొత్తు అని నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు. అపవాది ఎదుట ధైర్యంగా గర్వంగా చెప్తాడు దేవుడు, వీడు నా సొత్తు, వీడు నిన్ను ఏర్పరచుకున్నటువంటి నా జనాంగము, వీడు నా కుమారుడు, వీని యందు నేను ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నానని ఆ మాట చెప్తాడు. ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమా, శ్రమలో, దుఃఖములో, బాధలో, ఓటమిలో, ఓదార్పులో ఈరోజు ఏడుస్తూ దేవుడికి దూరం అయిపోయావేమో. దేవుడికి ప్రార్థిద్దామంటే నీ యొక్క చెవులు దానికి సాతాను మాటలు విని నిన్ను ప్రార్థనలోకి ముందుకు నడిపించడం లేదేమో. ప్రార్థిద్దామన్నప్పుడల్లా నిన్ను వెనక్కి లాగుతున్నారేమో. ఆ వెనక లాగుడు సాతాను క్రియ. ప్రార్థన చేసుకోకపోవడము సాతాను పని. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే ఓటమిలో మోకరిస్తావో, ఎప్పుడైతే నీ మోకాళ్ళు నేలకు ఆంచి నీ తల భూమిని చూస్తుందో, ఆకాశము నీ జీవితంలోకి తొంగి చూస్తుందంట. When you bow down and praise Jesus, the heavens will look unto you. దేవుని యొక్క సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థించగలిగినప్పుడు ఆకాశములు తొంగి నీ జీవితంలో చూసినప్పుడు పట్టజాలంత విస్తారమైన దీవెనలు దేవుడు నీ జీవితంలో దయచేయాలని ఆశపడుతున్నాడు. యోబు భక్తుడు జీవితంలో ఇదే జరిగింది, దావీదు భక్తుడి జీవితంలో ఇదే జరిగింది, యోసేపు జీవితంలో ఇదే జరిగింది, అబ్రహాము జీవితంలో ఇదే జరిగింది. మీరు పాత నిబంధన, కొత్త నిబంధన, పేతురు భక్తుడు, యోహాను, లూకా, మార్కు, ఎవరి జీవితాలు మీరు క్షుణ్ణంగా పరిశోధించిన, క్షుణ్ణంగా మీరు చదువుకున్న పాత పుస్తకాలు తీసి భక్తుల జీవితాల కొరకు రాసినటువంటి గ్రంథాలు మీరు చదివినా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వారందరి జీవితంలో శ్రమ వారికి మంచిదాయను. హల్లెలూయా. శ్రమ మన కొరకే. శ్రమ మనకు విధేయతను నేర్పుతుంది. శ్రమ మనల్ని వర్ధిల్లింపజేస్తుంది. శ్రమ మనకు విధేయత నేర్పుతుంది. హెబ్రీ పత్రికలో దేవుడు అంటాడు, అతడు శ్రమ వలన విధేయత నేర్చుకున్నాడు. సంపూర్ణ మానవుడిగా యేసు ఈ లోకమునకు వచ్చి శ్రమ నుండి విధేయత నేర్చుకున్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు దేవుడు మనకెందుకు శ్రమలు అనుమతిస్తున్నాడంటే నిన్ను విధేయుడిగా మార్చడానికి, నీలో ఆ యొక్క గర్వంను తీసివేయడానికి, శ్రమలో ఆయనను ఆశ్రయించడానికి, దేవుని యందు పరిపూర్ణ భక్తి నీలో పెంచడానికి, తద్వారా దేవునిపైన నువ్వు ఆధారపడినప్పుడు ప్రావర్బ్స్ 16:3లో, సామెతలు 16:3లో దేవుడు అంటాడు కదా, commit your works to the Lord, your plans will be established. నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు ఆయన నీ కార్యమును సఫలము చేస్తాడు. When you commit your works to the Lord, when you submit your work to the thy hands, దేవుని చేతులకు నీ పనిని, దేవుని ఎదుట నీ యొక్క కోరికను, నీ యొక్క ఆలోచనను దేవుడి పాదాల చెంత ఉంచినప్పుడు నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఆయన నిన్ను ఆదుకుంటాడు. నా ప్రియ సహోదరుడా, స్తుతించినప్పుడు నీ స్థితిని మారుస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన మీద ఆనుకుంటావో, ఎవడైతే నన్ను పూర్ణ శాంతి గలవానిగా ఎప్పుడు నువ్వు నన్ను మారుస్తావు అంటే, ఎవడి మనస్సు నీ మీద ఆనుకొనునో వాడిని నువ్వు పూర్ణ శాంత గలవాడిగా మార్చగలుగుతావు, ప్రశాంతతలోకి, సమాధానంలోకి తన జీవితాన్ని నడిపించగలుగుతావు. ఎప్పుడయ్యా అంటే ఆయన యందు నీ మనస్సు ఆనుకొనినప్పుడు. ఎప్పుడైతే దేవుని యందు నువ్వు విశ్వసిస్తావో, దేవుని పాదాల చెంత నీ యొక్క జీవితాన్ని సబ్మిట్ చేసుకుంటావో, సమర్పించుకుంటావో, దేవుడు అంటున్నాడు నీ కార్యములు సఫలమవుతాయి. నీ కార్యములు దేవుని సన్నిధిలో నువ్వు పెట్టి ప్రారంభించినప్పుడు దేవుడు గొప్ప విజయాన్ని దయచేస్తాడు. హల్లెలూయా. ఆదాము హవ్వలను దేవుడు ఆశీర్వదించినాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది లోకములను విస్తరించండి, దాన్ని లోబర్చుకోండి. ఆదిలో ఆదామును దేవుడు ఆశీర్వదించిన విధంగానే ఆశీర్వాదం మానవుడితో ఈ రోజుటికి కొనసాగుతుంది. నా ప్రియ సహోదరుడా, ఎప్పుడంటే యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిస్తుంది, నరుల కష్టము చేత అది వృద్ధి చెందదు. ఈరోజు ఆశీర్వాదం కోసం నువ్వు పరిగెట్టాలి, ఆశీర్వాదం కోసం వేగిరపడాలి. కానీ లోకంలో సాతాను కోసము, సాతాను యొక్క క్రియల కోసము, సాతాను సంబంధమైన మనుషుల కోసము ఈరోజు సంఘం వెళ్ళడం మానేస్తున్నావేమో. ఆదివారం ఆనందం కోసం ఈరోజు సంఘానికి వెళ్ళడం నువ్వు మానేస్తున్నావేమో. దేవుని మాటలు నిన్ను హెచ్చరిస్తున్నాయి. ఎప్పుడైతే దేవుడు పరిశుద్ధపరిచినటువంటి ఆ దినాన్ని నువ్వు పరిశుద్ధంగా ఆచరిస్తావో, ఆయన సన్నిధిని మోకరిస్తావో, నూతనంగా సోమవారంని ఆదివారము వెళ్ళి ప్రార్థించి రేపటి నుంచి నా జీవితంలో గొప్ప కార్యాలు జరిగించని నూతనమైన వారముని ఆయన సన్నిధిలో నువ్వు ఆరంభిస్తావో, దేవుడు అంటున్నాడు, commit your works to the Lord, then your plans will be established. ఎప్పుడైతే దేవుని చెంతకు నీ సమస్య వెళ్తుందో అప్పుడు మాత్రమే దేవుడు ఆ సమస్య నుండి నిన్ను గొప్పగా విడిపిస్తాడు, వర్ధిల్లింపచేస్తాడు. ఆయన నీ తోడు నీడగా ఉండి నీ కూడా నడుస్తాడు అంటున్నాడు. ఇంకా ఆలస్యం ఎందుకు నా ప్రియమైన దేవుని సంగమా, నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ శ్రమలో దేవుణ్ణి నిందించుటమా అని దేవుణ్ణి ప్రార్థిద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం. దేవుని పాదాల చెంత పట్టుకొని ఈరోజు మనము నా ప్రభువ, నా యేసయ్య, నా తండ్రి, నా దేవ, ఈరోజు శ్రమలో నేనున్నాను, కానీ నాకు తెలుసు ఈ శ్రమ కొద్ది కాలమే, నా విశ్వాసానికి ఇది ఒక పరీక్ష, తర్వాత దేవుడు నన్ను గొప్పగా ఆశీర్వదించబోతున్నాడనే విశ్వాసంతో నువ్వు ప్రార్థించగలిగితే. అందుకే దేవుడు అంటాడు కదా యాకోబు 1:3 చదువుకుందాం ఆ మాట. యాకోబు పత్రిక 1:3, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహదానందమని ఎంచుకొనండి. హల్లెలూయా. మీరు శ్రమలో ఉన్నప్పుడు అది మహదానమని ఎంచుకొనండి. ఎందుకంటే దేవుడు జీవ కిరీటంతో నిన్ను తృప్తిపరచబోతున్నాడు. దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. శ్రమ దావీదు జీవితంలో కలిపినప్పుడు అది మహదానము ఆనందంగా ఎంచాడు. దేవుడు సింహాసనాన్ని ఇచ్చాడు. దావీదును మాత్రమే కాదండి, బైబిల్లో ఏ సేవకుడిని మీరు తీసుకున్నా శ్రమ గుండా వారు బాకా లోయ అనుభవం గుండా వారి జీవితాలు వెళ్ళినప్పుడు తొలకరి వాన వారిని కప్పింది, తొలకరి వాన వారిని తృప్తిపరిచింది. శ్రమ తర్వాత గొప్ప జీవితము వారి జీవితాల్లో దేవుడు దయచేశాడు.
కానీ ఆ శ్రమలో వారు దేవుణ్ణి స్తుతించినారు. హల్లెలూయా. వారు శ్రమలో దేవుణ్ణి మహింపరిచినారు, శ్రమలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినారు. శ్రమ నా యొక్క అభివృద్ధి కొరకని వారు దేవుని యందు విశ్వసించినప్పుడు వారి విశ్వాసం పరీక్షలలో నిరీక్షణిచ్చి ఆ నిరీక్షణ ద్వారా వారు గొప్ప విజయాన్ని సాధించడానికి వారు గొప్పగా దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు. ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమా, ఇంకా శ్రమలో, దుఃఖములో, ఓదార్పులో, ఏ మనుషుల కొరకో, ఏ యొక్క సహాయం కొరకో ఎక్కడెక్కడో వెతుకుతూ ఈరోజు ఎక్కడా సహాయం దొరక్క నువ్వు నీరసించిపోయి ఉన్నావా, బలహీనపరచబడిపోయి ఉన్నావా? ఈరోజు దేవుని మాటలు నిన్ను బలపరుస్తున్నాయి. Come to me, I will give you my peace. నా యొద్దకు రా, నా విశ్రాంతిని మీకు కలగజేస్తాను, గొప్పగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. దుఃఖముతో వచ్చువారు సంతోషముతో వెళ్తారు. ఎవరైతే దుఃఖముతో ప్రలాపిస్తారో రాత్రి ఏడుపొచ్చినను ఉదయమున వారికి సంతోషం కలుగును. హల్లెలూయా. రండి, మోకరించండి, ప్రార్థించండి. ఈ శ్రమ నుండి దేవుడు ఈరోజు మనల్ని విడిపించబోతున్నాడు. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగోనైనా నీ చేతులకునైనా తండ్రి ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరి సమస్యను అప్పగిస్తుండగా ఇదిగోనైనా తండ్రి, they are committing to you Lord. నైనా ఎస్టాబ్లిష్ their work నైనా తండ్రి ప్రభా, వారి యొక్క పనిని నైనా, వారి యొక్క కార్యాన్ని సఫలపరచు ప్రభువా, ఎస్టాబ్లిష్ చేయి ప్రభువా. ఎవరైతే శ్రమలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభువా, దుఃఖంతో కన్నీటితో నైనా ఏడుస్తూ ప్రార్థిస్తున్నారో వారి జీవితంలో సంతోషాన్ని ప్రసాదించమని మహోన్నతుడు పరిశుద్ధాత్ముడు త్రియేక దేవుడు యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మా వర్తమానాల ద్వారా ఆశీర్వదించబడుతున్నారా? వర్తమానాల చేత ఆధ్యాత్మికంగా బలపడుతున్నారా? అయితే మీ సాక్ష్యాలు మాకు తెలియజేయండి. కింద కనబడుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీ సాక్ష్యములు, మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. 24 గంటలలో ఎప్పుడైనా మీరు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థించాలని ఆశపడుతున్నాం. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు రానున్న దినాల్లో చేయబోతున్నాడు. Praise the Lord. Thank you one and all. God bless you all.